నమస్కారం, V1 news కి స్వాగతం. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన మహాసభలో కామారెడ్డి జిల్లా నసరుల్లాబాద్ మండలం కేంద్రంలో శుక్రవారం రోజు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ కె గంగారం అధ్యక్షతన కార్యదర్శి శ్రీనివాస్, ప్రాథమిక సహకార సంఘం డైరెక్టర్లు మరియు రైతుల సమక్షంలో 6 నెలలకు ఒకసారి నిర్వహించే మహాజన సభ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నసరుల్లాబాద్, బొమ్మందేవుపల్లి, హాజీపూర్ గ్రామాలకు చెందిన రైతులు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా చైర్మన్ కె గంగారం 6 నెలల వ్యవధిలో సహకార సంఘానికి వచ్చినటువంటి ఆదాయం మరియు ఖర్చుల లావాదేవీల వివరాలను రైతులందరికీ చదివి వినిపించి వివరించారు. ఈ క్రమంలో రైతులు తమకు గల సందేహాలను చైర్మన్ మరియు కార్యదర్శులను అడిగి తెలుసుకున్నారు. కొంతమంది రైతులు గతంలో మెంబర్షిప్ డబ్బులు ఖాతాలలో 25,000 ఉండగా ప్రస్తుతం 10,000 రూపాయలకు చేరిందని కార్యదర్శిని నిలదీశారు. పలువురు రైతులు తమకు ఇప్పటి వరకు రుణమాఫీ జరగలేదని విషయాన్ని చైర్మన్ కు తెలియజేసి ఆవేదన వ్యక్తం చేశారు. బ్యాంకులలో అసైన్మెంట్ భూములకు వ్యవసాయ రుణాలు ఇవ్వడం లేదని, బ్యాంకు అధికారులు రైతుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని, ఈ విషయంలో చైర్మన్ మరియు కార్యదర్శి చొరవ తీసుకుని రైతులకు న్యాయం జరిగే విధంగా చూడాలని నసరుల్లాబాద్ మాజీ సర్పంచ్ అరిగే సాయిలు మరియు బొమ్మందేవుపల్లి మాజీ సర్పంచ్ అన్నం సత్యనారాయణ వారిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. బ్యాంకులు రైతులకు అసైన్మెంట్ భూములకు పంట రుణాలు మంజూరు చేయనప్పుడు రైతుల వద్ద నుండి పాత బకాయిలు వసూలు చేసేటప్పుడు మీ ప్రమేయం తీసుకోవద్దని హెచ్చరించారు. ఈ సందర్భంగా V1 news జిల్లా ప్రతినిధి సహకార సంఘం చైర్మన్ తో ముఖాముఖి నిర్వహించగా పలు విషయాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మహదేవ్ విఠల్ డైరెక్టర్, తన బుద్ధి లక్ష్మణ్ డైరెక్టర్, కె బస్వారెడ్డి డైరెక్టర్, రైతులు చుంచు నారాయణ, బాబా గౌడ్, కమ్మరి వెంకన్నాచారి, పవన్ గౌడ్, శివప్రసాద్, వనం వెంకటేశ్వరరావు, లింగమయ్య, నిజ్జని సాయిలు, గూళ్ల శంకర్, రెడ్డి శ్రీనివాస్, అన్నారం గంగాధర్, అయినాల పోచయ్య, బోధనం గంగారం, కాశీరాం, మాన్ సింగ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు
అంటే ప్రతి సంవత్సరం సంవత్సరం 2 సార్లు జనరల్ బాడీ పెట్టాలి. అందుకని ఇప్పుడు జనరల్ బాడీ సెప్టెంబర్ నెలలో తప్పనిసరి పెట్టాలి. మార్చ్లో అంతకుముందు పెడతాం. అంటే ఈ సెప్టెంబర్లో సెప్టెంబర్ అయ్యేలోపు జనరల్ బాడీ తప్పనిసరి పెట్టాలని.
జనరల్ బాడీ మీటింగ్ ఏర్పాటు చేశారు.
జనరల్ బాడీ అంతే.
ఓకే, వీటి నుంచి ఒక లిస్ట్ తయారు చేసి పెట్టారు.
అవును,
దీనిపైన మీ జిల్లా అధికారుల నుంచి ఆడిటింగ్ జరిగిందా దీని విషయంలో?
జరిగింది. ఆడిటింగ్ అనేది సంవత్సరానికి ఒకసారి జరుగుతుంది. ఇన్స్పెక్షన్ మధ్య మధ్యలో ఇన్స్పెక్షన్ అవుతుంది.
ఓకే, అంటే మామూలుగా నేననేది ఏంటంటే, ఒకవేళ ఆడిటింగ్ జరిగితే ఆడిటింగ్ జరిగినట్టు ఆడిటింగ్ అధికారులు మీకు ఒక రిపోర్ట్ ఇస్తారు కదా సార్, ఆడిటింగ్ రిపోర్ట్ ఉందా లేకపోతే మామూలుగా మీరు దీన్ని ఒక అంటే మీరు ఒక ఏదైతే ఖర్చులు జమ దాన్ని మీరు రైతులకు చూపించడానికి మీరు తయారు చేసిందేనా ఇది?
ఇన్స్పెక్షన్ జరిగింది. ఆడిట్ సరిపోతుంది. ఇది 6 నెలలు సంవత్సరానికి ఒకసారి ఆడిట్ అవుతుంది. ఆడిట్ రిపోర్ట్ ఉంది, ఆల్రెడీ వచ్చేసింది మాకు.
ఓకే
ఇప్పుడు తర్వాత మాది మార్చి వరకు ఉంటుంది.
ఓకే
తర్వాత మార్చి నుంచి ఏప్రిల్ నుంచి ఇప్పటి వరకు జమా ఖర్చులు జరిగినాయని మళ్ళీ మన మహాజన సభ్యులకు తెలపాలి మేము.
ఓకే
అందుకని ఇది సమావేశం ఏర్పాటు చేస్తాం.
ఓకే సార్. రైతుల నుంచి పెద్ద ఎత్తున అసైన్మెంట్ భూములకు ఏవైతే క్రాప్ లోన్లు ఇవ్వట్లేదని చెప్పేసి రైతులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు కదా సార్, దీనిపైన మీరు మీ జిల్లా అధికారులకు ఎటువంటి సమాచారం అందించారు దీనిపైన?
అవునవును, మేము జిల్లా అధికారులకు ఇంతకుముందు ఈ విషయం మాట్లాడినాము, తెలిపినాము కూడా. తెలిపితే వాళ్ళు ఏం చేశారంటే గవర్నమెంట్ బ్యాంక్ యొక్క ఎంసీతో తీర్మానం పాస్ చేసి గవర్నమెంట్కి పంపారు.
ఓకే ఓకే
అసైన్మెంట్ ల్యాండ్స్కు అప్పు ఇవ్వడానికి పర్మిషన్ ఇవ్వాలని గవర్నమెంట్ కోరింది. గవర్నమెంట్ నుంచి పర్మిషన్ రాగానే వాళ్ళు మా సొసైటీకి పంపిస్తారు. మేము ఆ పర్మిషన్ రాగానే మేము సొసైటీ నుంచి అసైన్మెంట్ ల్యాండ్స్కి అప్పు ఇవ్వడానికి తయారుగా ఉన్నాం.
ఓకే సార్, ఇదే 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 బ్యాంకు నుండి గతంలో రైతులందరూ కూడా రుణాలు పొందారు కదా సార్, ఈ ఏదైతే మరి ఇప్పుడు ఎందుకు ఈ మళ్ళీ కొత్త నిబంధనలు?
అవునవునవునవును, అప్పుడున్న నిబంధనల ప్రకారం అప్పుడు ఇచ్చిండ్రు. ఇప్పుడున్న మధ్యలో ఒక 6-7 సంవత్సరాల నుంచి నిబంధనలు, కొత్త నిబంధనలు వచ్చినాయి. అందుకని అప్పటి నుంచి ఇది ఫాలో అవుతున్నాం.
ఓకే, ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే సార్, బొమ్మందేవపల్లిలో పాత గోదాము రిపేర్ అని చెప్పేసి మీరు ఒక ఇది అంటే దీంట్లో ఖర్చులు చూపించారు.
అవునవును,
ఈ పాత గోదాం రిపేరు అనేది అంటే మీ ఉన్నతాధికారుల నుంచి దీనికి ఆదేశాలు వచ్చినాయా సార్, లేకపోతే మామూలుగా మీరే చేయిస్తున్నారా?
పంపించాం. ఉన్నతాధికారులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చే స్టార్ట్ చేస్తాం.
ఓకే, ఇంకోటి ఏంటంటే మీ బొమ్మందేవపల్లి గ్రామ శివారులో కొత్త గోదాం ఏర్పాటు జరిగింది కదా, దానికి అది ఎన్ని మెట్రిక్ టన్నుల కెపాసిటీతో నిర్మించారు సార్?
అవునవును, 500 మెట్రిక్ టన్నులు, 500 మెట్రిక్ టన్నులు,
దాని సామర్థ్యము ఎన్ని మెట్రిక్ టన్నులు?
500 మెట్రిక్ టన్నులు.
ఓకే, ఎన్ని లక్షల వ్యయంతో నిర్మించారు సార్ దాన్ని?
అది కదా.
32 lakhs.
32 లక్షల వ్యయంతో దాని నిర్మాణం చేపట్టారు.
అవును.
ఓకే, దానికి సంబంధించిన నిధులు మొత్తం మంజూరైనాయా సార్?
దానికి సంబంధించిన నిధులన్నీ నాబార్డ్ నుంచి వచ్చినాయి.
నాబార్డు నిధులు మొత్తం అన్ని నిధులు మొత్తం ఇప్పటి వరకు చెల్లింపు జరిగిపోయినాయి.
వచ్చేసినాయి.
దాని నిర్మాణం పూర్తి స్థాయిలో జరిగిందా అండి?
పూర్తి స్థాయిలో అయిపోయింది అది.
ఇంకా వినియోగంలో ఉందా అది? వినియోగంలోకి వచ్చిందా సార్? రైతులకు వినియోగంలోకి వచ్చిందా అది?
వచ్చింది. ఇప్పుడు రైతులకు వ్యవసాయ ఎరువులు కానీ, విత్తనాలు కానీ, పురుగు మందులు కానీ, మళ్ళీ వాళ్ళు వడ్లు సేకరణ సమయంలో వాడడం కానీ అవన్నీ దాని నుంచే నడిపిస్తున్నాం.
ఓకే, ఏదైతే డిసిసి బ్యాంకు అద్దె 6 నెలల అద్దె 47,600గా చూపించారు.
అవును, అవునవును.
అదే తహసీల్దార్ ఆఫీస్ కిరాయి వచ్చేసి 2,24,950 రూపాయలు చూపించారు.
తహసీల్దార్
అంటే బ్యాంకు కిరాయి వచ్చేసి ఇంచుమించు మనకు నెలకి 7,000 చిల్లర వస్తుంది. అంటే అంత తక్కువ అద్దెకు ఎందుకు మీరు బ్యాంకుకు ఇవ్వడం జరుగుతుందని?
బ్యాంకు రెంట్ 11,900.
జరుగుతుందని?
బ్యాంకు రెంట్ 11,900. ఈ ఎంఆర్ఓ ఆఫీస్ వచ్చిన వాళ్ళు పెట్టిన నుంచి 7 ఇయర్స్ రెంట్ అది.
7 ఇయర్స్ నుంచి, అంటే 7 సంవత్సరాలుగా, 8 సంవత్సరాలుగా వాళ్ళు అద్దె చెల్లించలేదు.
8 సంవత్సరాలు.
ఇంకా కొంచెం ఇవ్వాలి వాళ్ళు.
ఏకకాలంలో ఈ అద్దెను చెల్లించారు వాళ్ళు.
అవును.
ఓకే సార్, దీనికి అంటే కలెక్టర్ గారి ఆమోదం లభించిందా సార్ దీనికి? ఇప్పుడు ఏదైతే మీరు
కలెక్టర్ గారి ద్వారానే వచ్చింది మనకి.
ఓకే, కొనుగోలు ఖర్చులు అంటే దాంట్లో ఏ విధమైన ఖర్చులు మీరు వినియోగించారు దానికి?
వాళ్ళ దాంట్లో ట్రాన్స్పోర్ట్ ఉంటుంది, వాళ్ళ పిల్లల్ని పెడతాం మేము.
Okay,
Daily wise.
Daily wages.
Okay,
ఆ వ్యవహారాలు నడపడానికి 1 మంత్ కానీ 1.5 మంత్ కానీ 2 నెలలు ఎంత సమయం పడితే అంత సమయం.
3 సెంటర్లు సార్, 3 సెంటర్లు అయ్యి
ఒక్కోసారి 2-3 నెలలు పట్టచ్చు, 2 నెలలు కట్టచ్చు.
3 సెంటర్లు సార్.
ధాన్య సేకరణ టైం కొరకు టెంపరీ పెట్టుకుంటాం, అదే ఖర్చు కావాలి వేరే.
ఓకే. ఏవైతే మీరు
ఇంకోటి ఏమవుతుందంటే ఈ గన్ని బ్యాగ్స్ తీసుకొస్తాం మేము.
ఓకే,
ఏవి సంచులు ఉన్నాయి కదా, ఒక రైస్ నుంచి ఇంకో రైస్ నుంచి. ఒకవేళ గవర్నమెంట్ పంపిస్తేనేమో వస్తుంది, లోకల్లో పంపిస్తే మేము ట్రాన్స్పోర్ట్ మేము చెల్లించాల్సి వస్తుంది, ఆ ఖర్చు అన్నట్టు.
ఓకే
మళ్ళీ హమాలి అవి దింపుకోవడానికి వేయడానికి కానీ హమాలి.
ఓకే సార్, ఇంకోటి వడ్ల కొనుగోలు ఎప్పుడైతే మనకు మామూలుగా వేసంగి సీజన్లో కావచ్చు, వర్షాకాలం సీజన్లో కావచ్చు, వడ్ల కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసినప్పుడు వడ్ల కొనుగోలు అనేది కొనుగోలులో చాలా వరకు జాప్యం జరుగుతుంది.
అవును,
దీనికి గల కారణాలు చెప్తారా సార్ మీరు?
జాప్యం లేదు, ఏం లేదు సార్.
జాప్యం ఏం జరగలేదు ఇక్కడ మన దగ్గర.
మొన్న గత సీజన్లో చాలా వరకు జాప్యం జరిగింది. వడ్లు మొత్తం నానిపోయి మొలకెత్తే దశకు కూడా వెళ్ళినాయి కొన్ని సందర్భాల్లో.
అవును,
అంటే అంతవరకు ఎందుకు జాప్యం జరుగుతుంది అనేది?
మన దగ్గర అట్లేం జరగలేదు. అనుకోకుండా వర్షం పడు, ఇప్పుడు సహజంగా మేము కాంటా స్టార్ట్ చేసిన వర్షం పడితే మొలకెళ్తే దానికి సంబంధం. ఎందుకంటే మనం రోజు ఒక దీని నుంచి సెంటర్ నుంచి ఒక లారీ కానీ రెండు లారీ కానీ పంపిస్తాం మనం.
ఓకే.
అంతకంటే ఎక్కువ పంపించలేము కదా.
అంటే సార్ మేము అనేది ఏంటంటే ఇప్పుడు మేము మా మీడియా దృష్టి, మీడియా అనేది మొత్తం ప్రతిసారి ఇవైతే ఎక్కడైతే జాప్యం జరిగిందో వడ్లు నానిపోయిన దశలో ఉన్నాయి కూడా మేము కలెక్టర్ గారికి దృష్టి తీసుకెళ్తే అప్పుడు హుటాహుటిన కలెక్టర్ గారు కానీ జాయింట్ కలెక్టర్ గారు కానీ వచ్చి ఈ సంఘటన ప్రదేశాలను కూడా పరిశీలించారు, అందరిని హెచ్చరించారు కూడా. అంటే అంతవరకు ఎందుకు అంత జాప్యం జరిగేంత వరకు మీరు ఎందుకు ఇది చేస్తా ఉన్నారని చెప్పేసి మేము ఈరోజు అడుగుతున్నాం.
ఇప్పుడు ఇక్కడ మ్యాన్ పవర్ ఉండదు, ఇప్పుడు ఇక్కడ మ్యాన్ పవర్ ఉంటుంది, పంపిస్తాం మనం. నేను చెప్తున్నా కదా, ఒక సెంటర్ నుంచి ఒక లారీ కానీ రెండు లారీలు అంటే ఎక్కువ ఒక పంపించలేం మనం.
ఓకే ఓకే
ఒకేసారి ఒక 100 టన్నుల 100 లారీల ధాన్యం వస్తుంది.
ఓకే.
100 లారీల ధాన్యం ఒకే రోజు పంపలేం కదా. ఆగిన ధాన్యానికి అక్కడ వర్షం పడితే మొలకలైతే పై కూడా పంపించేస్తున్నారు రైతులకి ఇబ్బంది లేకుండా.
ఓకే సార్, ఏకకాలంలో మనం ధాన్యం మొత్తాన్ని పంపించకపోవచ్చు, కానీ దినచర్యలో భాగంగా రోజు ఒక లారీనో రెండు లారీలో లోడ్ మామూలుగా కాంటా నిర్వహించి ఎప్పుడైతే రైస్ మిల్లర్లతోని మనం అనుసంధానం ఉన్నాం కాబట్టి, ప్రభుత్వంతో అనుసంధానంగా రైస్ మిల్లర్లతో అనుసంధానంగా ఉంది కాబట్టి రైస్ మిల్లర్లు ఎప్పుడైతే ధాన్యాన్ని వాళ్ళు అక్కడ దించుకోవడంలో జాప్యం చేస్తారు, వారు తిరిగి లారీలను మళ్ళీ మన వడ్ల కొనుగోలు కేంద్రాలకు పంపించడంలో జాప్యం చేస్తారు కాబట్టి ఈ జాప్యాన్ని మీరు ఏ విధంగా మీరు నివారించే చర్యలు తీసుకుంటారని చెప్పేసి రైతుల నుంచి ఈ డిమాండ్ ఇదవుతుంది సార్.
అవునవును అవును అవునవును జాప్యం జరుగుతుంది. అవును, మేము ఈ జాప్యాన్ని రైస్ మిల్లర్ కానీ ఈ ట్రాన్స్పోర్ట్ వాళ్ళు కానీ పరిశీలన చేసి లారీలు తొందరగా వచ్చేటట్టు ఏర్పాటు చేసుకుంటున్నాం వీలైనంత వరకు. ఎప్పుడన్నా రాకపోవచ్చు కానీ మ్యాక్సిమం వీలైనంత పరిశీలన చేసి లారీలు కానీ ధాన్యం ఉండకుండా కానీ రైస్ మిల్కి పోవడం అక్కడ తొందరగా ఖాళీ అయ్యేటట్టు కూడా ప్రయత్నం చేసి
లారీ ట్రాన్స్పోర్ట్ ఏవైతే యూనియన్ వాళ్ళు ఉంటారో ఈ యూనియన్ సభ్యులతో కూడా
వాళ్ళు ఒక సెంటర్ ఉంటుంది, మాట్లాడి.
అదే వాళ్ళతో కూడా మీరు మాట్లాడి దానికి చర్యలు తీసుకుంటున్నారు.
అవును.
Okay sir, thank.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.